ప్రాణం పోయినా వృశ్చిక రాశి వారు జనవరి 10 లోపుగా ఈ ఒక్క వస్తువుని ఇంటికి తెచ్చుకోండి. అదృష్టం మీ సొంతం, లేదంటే చాలా నష్టపోతారు. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. ఈ మాసంలో వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే ఆదాయం అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది. అంటే మీరు అనుకున్న విధంగా ఆదాయం అనేది రాకపోవడం, లేకపోతే రావాల్సినటువంటి పేమెంట్లు ఏవైతే ఉన్నాయో అవి ఆగిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే కుటుంబ విషయంలో కూడా ఇబ్బందులు అనేవి పెరిగే అవకాశం కనిపిస్తుంది. పెద్ద పెద్ద సమస్యలు ఏమీ ఉండవు, కానీ చిన్న చిన్న వాటికే మనస్పర్ధలు రావడం, ప్రతి చిన్నదానికి కూడా ఏదో ఒక చిన్న వివాదం జరగటం వల్ల కుటుంబంలో ప్రశాంత వాతావరణం అనేది లేకపోవడం వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. తోబుట్టువులతో కానీ జీవిత భాగస్వామితో కానీ అనుకున్న విధంగా సహకారం అనేది లేకపోవడం, చిన్న చిన్న వాటికి కూడా అలగడం, ప్రతి ఒక్కరి మధ్య మనస్పర్ధలు, వివాదాలు ఇటువంటివన్నీ కూడా కుటుంబ వాతావరణాన్ని కొంచెం భయంకరంగా మార్చే అవకాశమే కనిపిస్తుంది. అయితే వీటన్నిటి నుండి బయటపడడం కొరకు ఒక వస్తువునైతే మీరు ఖచ్చితంగా తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ వస్తువును కనుక ఇంట్లో పెట్టుకున్నట్లయితే మీకు ఇక ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ఆ వస్తువు ఏంటి, దాన్ని తెచ్చుకోవడం వల్ల కలిగేటువంటి లాభాలు ఏంటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా రంగాల వారీగా వృశ్చిక రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారాలు ఏదో కొంచెం మిశ్రమంగా నడుస్తాయి. అంటే మీరు అనుకున్నంత లాభాలు అయితే తెచ్చిపెట్టవు, నష్టాలు లాభాలు లేకుండా అలా మిశ్రమంగా వెళ్ళిపోతూ ఉంటాయి. ఏదైనా వ్యాపారానికి సంబంధించి కొత్తగా నిర్ణయాలు చేద్దామన్నా, పెట్టుబడులు పెడదామన్నా కూడా ఏదో ఒక పని అనేది మీకు అనవసరమైన పనులు ఎక్కువగా తగలడం, లేదా కుటుంబంలో ఎవరికైనా ఆరోగ్యం సహకరించకపోవడం, వాటి కారణంగా తరచూ బయటకు తిరగటం వల్ల వ్యాపారంపై ఎక్కువగా దృష్టి పెట్టలేకపోతూ ఉంటారు. దీనివల్ల కొంచెం ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది. అలానే ఈ రాశి వారికి మానసికంగా కూడా ఇబ్బందులు పెరుగుతాయి. మీకు ఏవైతే వ్యాపార పరంగా కానీ, కుటుంబ పరంగా, లేకపోతే ఇతర వ్యక్తుల కారణంగా ఉన్నటువంటి టెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మనసులో పెట్టేసుకోవడం, ప్రతి చిన్నదాని గురించి కూడా కంగారు పడిపోవడం, ఏదో తెలియని కంగారు, ఏదో తెలియని భయం అనేది మిమ్మల్ని ఎక్కువగా వెంటాడుతూ ఉంటుంది. దీనివల్ల మానసికంగా ఏదో తెలియని ఒత్తిడి, ఇంక ఎంత ప్రశాంతంగా ఉండి సమయాన్ని కేటాయిందాం అనుకున్నా కూడా రకరకాల ఆలోచనలు అయితే మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఈ మాస చివరి వరకు కూడా ఈ విధంగానే ఉండే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ధ్యానం, వ్యాయామం చేసుకోవడం, ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడం వల్ల మానసికంగా మీకు కొంచెం ప్రశాంతత అయితే కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థులకు చూసుకున్నట్లయితే విద్యార్థులు శుభవార్తలు వినబోతున్నారు. రాసినటువంటి పరీక్షలు కానీ లేకపోతే మీరు జాయిన్ అవ్వాలనుకున్నటువంటి కోర్సులు ఏవైతే ఉన్నాయో వాటిలో ప్రవేశాలు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే విద్యార్థులు విదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల్లో తల్లిదండ్రులు ఒప్పుకోకపోవడం లేదా ఏవైతే ఆటంకాలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది. అయితే ప్రయత్నాలు మాత్రం కొన్ని కష్టాలు ఎదురవుతాయి. మీరు పట్టుదల విడవకుండా ముందుకు ప్రయత్నించుకున్నట్లయితేనే అనుకూలమైన ఫలితాలు అయితే సాధిస్తారని చెప్పుకోవచ్చు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు మిశ్రమంగా ఉండబోతున్నాయి. కాబట్టి చెరువుల విషయంలో అధిక మొత్తం పెట్టుబడి పెట్టడం మంచిది కాదు. ఈ సమయంలో మీకు ఆహార పదార్థాలకు సంబంధించి వస్త్రం, అలానే రాగి, ఇనుము ఏవైతే వ్యాపారాలు ఉన్నాయో వాటిలో బాగా కలిసొచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ పరంగా చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలన్నీ కూడా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగ విషయంలో వరకు చాలా వరకు అనుకూలమైన మార్పులు అయితే కనిపిస్తున్నాయి. ఉద్యోగ ప్రదేశంలో నూతన స్నేహితుల పరిచయాలు అయితే ఏర్పడతాయి. వీరి వల్ల మాత్రం మీకు ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ధన నష్టం అనేది కూడా అధికంగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. అలానే వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో మిత్రద్రోహం కనిపిస్తుంది. మీరు ఎవరినైనా స్నేహితులు నమ్మి వారికి ఆర్థిక సహాయం చేస్తే వారు వాటిని ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడం కానీ, లేకపోతే మీరు వారికి ఏదైనా రహస్యాలు చెప్పడం, మీకు ఉన్నటువంటి బాధలు ఏవైనా చెప్పుకున్నట్లయితే వాటిని బయట చెప్పడం, ఇలాంటి ఇబ్బందులు అనేవి కొంచెం అధికంగానే కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరిని కూడా అంత ఎక్కువగా నమ్మడం అయితే మంచిది కాదు.
డబ్బు.
విషయంలో వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి, లేకపోతే తర్వాత ఇబ్బందులు పడే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ రాశివారు వెంటనే ఇప్పుడు చెప్పేటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వీటిలో ఏదో ఒక దాన్ని మీ ఇంటికి తెచ్చిపెట్టుకోండి. ఈ విధంగా తెచ్చుకున్నట్లయితే ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సమస్యలు కానీ, లేకపోతే ఇలాంటి మిత్రద్రోహం, ధన నష్ట సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. వృశ్చిక రాశికి సంబంధించిన వారు తాబేలుని ఇంట్లో పెంచుకోవడం మంచిది. అలా కుదరని వారు తాబేలు బొమ్మ ఏదైతే ఉంటుందో రాగితో చేసినటువంటి తాబేలు, అటువంటి బొమ్మను తెచ్చుకొని పూజా మందిరంలో పెట్టుకోవాల్సి ఉంటుంది. అలానే ఆవు దూడ బొమ్మలు ఏవైతే ఉంటాయో దానిని కూడా మీ యొక్క ఇంట్లో పెట్టుకున్నట్లయితే ఇంట్లో జరిగేటువంటి ఏవైతే వివాదాలు కానీ కుటుంబ కలహాలు ఉన్నాయో అవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. అలానే పంచముఖ రుద్రాక్ష అనేది ఉంటుంది. ఈ పంచముఖ రుద్రాక్షను కనుక ఇంట్లో ఉంచుకున్నట్లయితే ఇంట్లో ఎలాంటి ధన నష్టం కానీ లేకపోతే మిత్ర నష్టం ఇటువంటివి ఏమీ కూడా జరగవు. కాబట్టి పంచముఖ రుద్రాక్షను ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో ఉంచుకోవడం, కుదిరినట్లయితే ధరించడం ఇంకా మంచి ఫలితాలు తీసుకొస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అటువంటి నిర్ణయాలన్నీ కూడా బాగా అనుకూలిస్తాయి. ప్రజాబలం, అనుచరుల బలం అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చు. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా ఈ మాసం అనుకూలంగానే ఉండబోతుంది. అలానే సంతానం కొరకు చేసేటువంటి ప్రయత్నాల్లో కూడా శుభవార్తలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రాశికి సంబంధించిన వారు ఎవరైతే వివాహ విషయాల్లో ఇబ్బందులు పడుతూ ఉన్నారో అటువంటి వారు ఒకసారి శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతువుల పూజ చేయించుకొని శ్రీకాళహస్తీశ్వరుని దర్శనం చేసుకొని వివాహ ప్రయత్నాలు కనుక చేసినట్లయితే ఖచ్చితంగానే త్వరలోనే వివాహానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారు. ఈ సమయంలో స్థిరాస్తులు కొనుగోలు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిని తాత్కాలికంగా వాయిదా వేసుకోండి. ఎందుకంటే ప్రయత్నాలు ప్రారంభించిన అనుకూలమైన ఫలితాలు ఉండవు. బ్రోకర్ల ద్వారా మోసాలు జరగటం, ఏవో ఒక చికాకులు, ధన నష్టం ఇలాంటివి అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి తాత్కాలికంగా స్థిరాస్తులు కొనుగోలు వాయిదా వేసుకోవడం మంచిది. వ్యాపారానికి సంబంధించి కానీ లేదా వ్యక్తిగత అవసరాల కొరకు వాహనాలు కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తుంది. అలానే స్త్రీలు పొదుపుకు సంబంధించి ఆలోచనలు అయితే చేస్తారని చెప్పుకోవచ్చు. స్త్రీలకు ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉండబోతుంది. ఋతుక్రమ సమస్యలు కానీ లేకపోతే థైరాయిడ్ సమస్యలతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి ఉపశమనం అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వారి వారి వృత్తుల్లో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. గృహ మార్పులకు చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. క్రీడాకారులకు చాలా అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. కొన్ని ప్రతిష్టాత్మకమైన బిరుదులు సంపాదించుకుంటారు. అలానే ఈ సమయంలో తలపెట్టేటువంటి శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా అనుకూలమైన మార్పులు ఉంటాయని చెప్పుకోవచ్చు. విందు వినోదాల్లో ఎక్కువగా పాల్గొంటారు. చిన్ననాటి స్నేహితులు కలిసి వారితో సమయాన్ని అయితే కేటాయిస్తారు. వివిధ పనులు అనేవి ఒకేసారి చేయడానికి ప్రయత్నిస్తారు. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.